ఈ మధ్య కాలంలో ప్రముఖ స్టార్ సినీ ప్రముఖుల ఇంట విషాదాలు అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేశాయి. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి నటిగా అడుగుపెట్టి ఒకటి కాదు రెండు కాదు దాదాపు 200 పైగా సినిమాల్లో స్టార్ హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా నేటికి అలరిస్తూ సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్గా ఒక దశాబ్దం పాటు ఒక ఊపు ఊపేసిన మన టాలీవుడ్ ఇండస్ట్రీలోని ఒకప్పటి స్టార్ హీరోయిన్ ఇప్పటికీ సపోర్టింగ్ యాక్ట్రెస్గా తనదైన విభిన్నమైన పాత్రలతో మనలందరినీ అలరించే ప్రముఖ హీరోయిన్ అయిన రాధికా శరత్ కుమార్ గారి ఇంట విషాదం ఏర్పడ్డది. అవునండి, మన టాలీవుడ్ ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయిన రాధికా గారు ఆమె తన తల్లిని కోల్పోయారు. ఇక రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీని మాత్రమే కాదు, ఇటు తమిళ మరియు మలయాళ సినిమా ఇండస్ట్రీస్ని కూడా పూర్తి విషాదంలో నెట్టివేసింది. ఇక రాధికా గారి గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే 1978లో సినిమా రంగంలోకి అడుగు పెడితే తమిళ చిత్ర పరిశ్రమ నుంచి ఆమె సినీ కెరియర్ని ప్రారంభిస్తే తక్కువ సమయంలోనే తమిళ్లోను తెలుగులోను స్టార్ హీరోయిన్గా వరుస సినిమాలతో తెలుగు సినిమా ఇండస్ట్రీని మాత్రమే కాదు, ఇటు తమిళ మలయాళ సినిమా ఇండస్ట్రీస్ని ఓ దశాబ్దం పాటు ఒక ఊపు ఊపేసింది. అలా స్టార్ హీరోయిన్గా అలరించిన మన రాధికా గారు నటించిన ఎన్నో సినిమాలు తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్స్ అనే చెప్పాలి. అలాంటి రాధికా గారు హీరోయిన్గా మాత్రమే కాకుండా పొలిటీషియన్గా, అంతేకాకుండా ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా కూడా మారి బుల్లితెరపై ప్రసారమయ్యే ఎన్నో సీరియల్స్కి ప్రొడ్యూసర్గాను, డైరెక్టర్గాను, అంతేకాదు పలు సీరియల్స్లో నటించడం మాత్రమే కాకుండా పొలిటికల్గా కూడా చాలా యాక్టివ్గా ఉంది. ఇక మరోపక్క చూసుకున్నట్లయితే తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రల్లోనూ వదిన పాత్రల్లోనూ తనదైన నటనతో నేటికి అలరిస్తూనే ఉంది. అలాంటి రాధికా గారు ఆమె తన తల్లిని కోల్పోయారు. ఇక రాధికా గారి తల్లి పేరు రాధ. ఇక ఆమె తండ్రి పేరు ఎంఆర్ రాధ. ఇతడు ఒకప్పుడు తమిళ సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అలా ప్రముఖ సినీ నేపథ్య కుటుంబం నుంచి రాధికా గారు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి కొన్ని దశాబ్దాలు ఇండస్ట్రీలో నిలిచిపోతే కేవలం రాధికా గారు మాత్రమే కాదు, రాధికా గారి చెల్లెలు నిరోష, అంతేకాదు స్టార్ హీరో శరత్ కుమార్ గారు, రాధికా గారి భర్త అప్పటికే ఇండస్ట్రీలో హీరోగా రాణించిన శరత్ కుమార్ గారు కూడా నేటికి మనలందరినీ అలరిస్తూనే ఉన్నారు. అలాంటి రాధికా గారి తల్లి గారు అయిన రాధా గారు శ్రీలంకకి చెందిన ఆమె. వీళ్ళదే ఆ రోజుల్లోనే ప్రేమ వివాహం. రాధా గారి ప్రభావం రాధికా గారి మీద ఎంతో ఉండేదట. దానికి గల కారణం తన తండ్రి సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాణిస్తూ ఉంటే తండ్రి వారసురాలిగా తన కూతుళ్ళు కూడా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని రాధికా గారిని ఎంతో ప్రోత్సహిస్తూ వచ్చిందట. మరో తమిళ సినిమా ఇండస్ట్రీ కోసం పనిచేసే సినీ కార్మికుల గురించి, అంతేకాకుండా సామాజిక సేవ అంటూ ఎన్నో కార్యకలాపాలు కూడా చేస్తూ ఉండేదట. అలా రాధా గారు ఓ ప్రముఖ వ్యక్తిగా తమిళ సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా ఆవిడ అక్కడ పనిచేసే వారి కోసం ఎంతో సహాయం చేస్తూ ఎన్నో కార్యకలాపాల్లో పాల్గొంటూ ఉండడం, మరోపక్క తన కూతురిని స్టార్ హీరోయిన్గా నిలబెట్టడానికి ఆవిడ ఎంతో కృషి కూడా చేయడం జరిగింది.
అలాంటి రాధా గారి వయసు 86 ఏళ్లు. ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ అనేకమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె చెన్నైలోని తుది శ్వాస విడవడం జరిగింది. ఇప్పుడు ఈ వార్త రాధిక కుటుంబాన్ని పూర్తి విషాదంలో ముంచివేసింది. తన జీవితంలో ఎంతో కీలక పాత్ర పోషించిన తన తల్లిని కోల్పోయిన రాధిక గారు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇక విషయం తెలిసిన వెంటనే టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులు, మరోపక్క చూసుకున్నట్లయితే చిరంజీవి గారు మరియు ఇతర స్టార్ హీరోలు, అంతేకాకుండా తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన స్టార్ హీరోలు, ప్రొడ్యూసర్లు హుటాహుటిన ఆమె ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలోనే మన భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ ఇంకొక స్టార్ హీరోయిన్ ఇంట విషాదం అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తోంది. మరి ఇంతటి విషాదం నుండి మన టాలీవుడ్ స్టార్ హీరో రాధికా గారు త్వరగా తేరుకోవాలని, ఆవిడ తల్లి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.